Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. తనకు మొరపెట్టు వారికి అందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారికి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు ఇన్ని రోజులుగా దేవుని సన్నిధిలో అడుగుతుంటున్నావా? దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తున్నావా? దేవుని సన్నిధిలో నువ్వు ఎలుగెత్తి ప్రార్థన చేస్తున్నావా? అయితే నువ్వు నిజముగా మొరపెడుతున్నట్లయితే దేవుడు నీకు సమీపంగా ఉండి నీ యొక్క ప్రతి మనవిని కూడా ఆలకించేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వేమి కూడా ఫీల్ అవ్వద్దు. నాకు ఇంకా జవాబు రావట్లేదు, దేవుని నుంచి ఇంకా నాకు ఆన్సర్ రావట్లేదు అని దేని గురించి కూడా నువ్వు చింతించకు. కానీ అయితే ఇంకనూ నీవు దేవుని సన్నిధిలో పోరాడు, విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి. ఆయనకి నిజంగా కనుక ప్రార్థన చేయగలిగినట్లయితే ఆయన చూస్తూ ఊరుకునేటువంటి దేవుడు కానే కాదు. ఆయన చూసి నీకు జవాబునిచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేస్తున్నటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపన కూడా ధూపము వలె దేవుని సన్నిధికి చేరనైంది. కాబట్టి నువ్వు దేని గురించి కూడా ఫీల్ అవ్వకుండా ఇంకా నువ్వు యథార్థమైనటువంటి ప్రార్థన చేస్తూ, భక్తి కలిగినటువంటి ప్రార్థన చేస్తూ, దేవునికి మెప్పించేటువంటి ప్రార్థన చేస్తూ ఈ యొక్క ఉదయకాల సమయంలో నీవు ముందుకు కొనసాగించగలిగినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు సకల సమృద్ధి చేత ఆయన నిన్ను నింపనై ఉంటున్నాడు. ఆమెన్. మరి అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి, చక్కటి ఆరోగ్యములను దయచేయండి, బలం శక్తిని దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.